Hello friends, ఇవాళ కొత్త టాపిక్ మనది divorce under Hindu Marriage Act section థర్టీన్లో ఉంది ఇది. మనం ఇందులో ఇంపార్టెంట్ పాయింట్సే చూద్దాం. Marriage before or after nineteen ninety nineteen fifty five ఏదైనా సరే మ్యారేజ్ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ కంటే ముందు జరిగిన మ్యారేజెస్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. Either husband or wife can file petition section thirteen వన్లో మనం ఫైల్ చేయొచ్చు. Either husband or wife can file కదా, wife has same additional grounds under section thirteen two. అంటే ఇందులో ఏం చెప్తుందంటే హస్బెండ్ అండ్ వైఫ్ ఏ సెక్షన్ థర్టీన్ వన్లో ఇద్దరు పిటిషన్ ఫైల్ చేయొచ్చు, కానీ వైఫ్కి సపరేట్ సెక్షన్ ఉంది section. So wife has same additional grounds under section thirteen two. అయితే నేను ఏం చెప్దాం అనుకున్నాను, సెక్షన్ థర్టీన్లో డివిజన్స్ ఉన్నాయి. సెక్షన్ థర్టీన్ వన్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పిటిషన్స్ ఫైల్ చేసుకోవచ్చు, కానీ సెక్షన్ థర్టీన్ సబ్ క్లాస్ టూలో ఓన్లీ వైఫ్కి grounds ఉన్నాయి, సబ్ స్పెషల్ grounds అవి. హస్బెండ్ ఏదైతే తప్పు చేస్తున్నాడో మనం ఆ తప్పుల కింద పరిగణిస్తూ స్పెషల్ grounds, అడిషనల్ grounds ఉన్నాయి. ఉమెన్కి మాత్రమే, వైఫ్కి మాత్రమే ఇది వర్తిస్తుంది. మళ్ళా ఓన్లీ హస్బెండ్ కని లేదు, హస్బెండ్ వైఫ్ అందులో వాళ్ళిద్దరికీ ఛాన్సెస్ వేసుకోవడానికి ఉంది. అది section sub clause section thirteen sub clause వన్లో. ఓకేనా? మనం ఇంకా వీడియో ముందు ఎలాబరేట్ చేద్దాము. Divorce కంటే ముందు మనం Divorce వేయాలంటే మనకి ఈ త్రీ థియరీస్ తెలిసి ఉండాలి. ఈ త్రీ థియరీస్ ఏంటిదో నేను చెప్తాను మీకు. Offence or guilt or fault theory of divorce. ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఎవరైతే తప్పు చేసినా, వాళ్ళు ఏదైనా తెలియకుండా చేసినా, ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళకి తెలిస్తే ఈ grounds కింద మనం Divorce తీసుకోవచ్చు. నెక్స్ట్ నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఇంకో థియరీ వచ్చింది మనకి, break down theory of divorce. Break down అంటే ఇంకా వాళ్ళిద్దరికి పడట్లేదు అసలు, ఊకే గొడవలు అవుతున్నాయి, చిన్న చిన్న వాటికి గొడవలు అవుతున్నాయి. దీనికి పరిగణించి మనం నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నుంచి ఇందులో కూడా బేస్ చేసుకొని డైవోర్సెస్ తీసుకుంటున్నాం. థర్డ్ వన్ వచ్చేసి, థర్డ్ వన్ చూద్దాం, ఇంకో థర్డ్ వన్ ఏంటిదో. థర్డ్ వన్ వచ్చేసి కన్సెంట్ థియరీ ఆఫ్ Divorce. ఇది వచ్చింది నైన్టీన్ సెవెంటీ సిక్స్లో. దాని తర్వాత అంటే వాళ్ళిద్దరికీ గొడవలు లేవు, అంటే గొడవలు లేవు, వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, కానీ అయినా వాళ్ళు ఉండలేకపోతున్నారు, వాళ్ళు ఇష్టపడట్లేదు వాళ్ళతో ఉండడానికి. సో ఇది నైన్టీన్ సెవెంటీ సిక్స్లో వచ్చింది కొత్త theory, consent theory of divorce. వాళ్ళిద్దరు అంగీకారం ప్రకారమే, నువ్వు నువ్వేం తప్పు చేయలేదు, నేనేం తప్పు చేయలేదు, కానీ నేను నీతో ఉండడం ఇష్టం లేదు. ఈ థియరీలో కూడా కొన్ని డైవర్సెస్ ఉన్నాయి. అవి ఏంటియో మనం ముందు వీడియోలో చూద్దాము. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మధ్యలో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూ. సెక్షన్ థర్టీన్లో మనం ఫస్ట్ ఫస్ట్ టాపిక్ సెక్షన్ థర్టీన్లో నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ గురించి తెలుసుకున్నాం కదా. ఎయిట్ సెక్షన్ థర్టీన్ వన్లో హస్బెండ్ అండ్ వైఫ్ వేసుకోవచ్చు. అందులో ఏమేం grounds ఉన్నాయో తెలుసుకుందాం. అందులో ఎయిట్ grounds ఉన్నాయి. ఎయిట్ grounds ఏంటి ఏంటియో మనం తెలుసుకుందాం. అండ్ ఇవి ఏంటి అంటే, ఇది దేని కిందికి వస్తుంది? ఓ first theory, offence or guilt or fault theory of divorce nineteen fifty five కిందికి వస్తున్నాయి. ఈ ఎయిట్ grounds మనం ఈ థియరీలోనే కన్సిడర్ చేయాలి. అర్థమవుతుందా? మూడు లింక్ అయి ఉన్నాయి. సెక్షన్ థర్టీన్ సబ్ క్లాస్ వన్లో ఎయిట్ grounds ఉన్నాయి. అది first theory, offence or guilt or fault theory of divorce. మీరు జాగ్రత్తగా చూడండి, మూడు కూడా ఒకదానికొకటి రిలేటెడ్ అయ్యే ఉన్నాయి. నేను ఫస్ట్లో టూ పాయింట్స్ చెప్పాను, section thirteen sub clause one, section thirteen sub clause two చెప్పాను. దాని తర్వాత త్రీ థియరీస్ చెప్పాను. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ చెప్పేది ఈ రెండిటికి రిలేటెడ్ అయ్యే ఉంటుంది. ఫస్ట్ వన్ సెక్షన్ థర్టీన్లో సెక్షన్ థర్టీన్ సబ్ క్లాస్ వన్లో మనము థియరీ ఫస్ట్ థియరీ చూస్తున్నాము, offence or guilt or fault theory of divorce. నేను స్క్రీన్ పైన రాస్తున్నాను కూడా, నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఈ థియరీ వచ్చింది. ఓకేనా? నేను నెక్స్ట్ దా నెక్స్ట్ ఈ వీడియోలో నెక్స్ట్ ఈ దీనికి రిలేటెడే ఎయిట్ grounds డిస్కస్ చేయబోతున్నాను. ఓకేనా? మీరు జాగ్రత్త. ఎయిట్ grounds ఏంటియో ఇప్పుడు మనం చూద్దాం. అడల్టరీ. అడల్టరీ అంటే తెలిసిందే, ఓ భార్యాభర్త కాకుండా ఇంకో వేరే సంబంధం పెట్టుకున్న దాన్ని అడల్టరీ అంటారు. ఓకేనా? అది ఇప్పుడు క్రైమ్లో అసలు క్రైమ్ కాదు, అది ఒక గ్రౌండ్ కిందికి వస్తుంది. ఆ గ్రౌండ్ దాన్ని బేస్ చేస్తూ ఈ థియరీ రాస్తూ ఈ సెక్షన్లో మనం పిటిషన్ వేసుకోవచ్చు. అంతేగాని దానికి పనిష్మెంట్ సపరేట్గా లేదు. ఒకప్పుడు అది క్రైమ్ ఉండే, పనిష్మెంట్ ఉండే దానికి, కానీ బట్ ఇప్పుడు మాత్రం అది ఒక గ్రౌండ్ కిందికే, అది ఒక చిన్న పాయింట్ కింద బేస్ చేసుకొని మనం డైవోర్స్ కింద పిటిషన్ వేసుకోవచ్చు. First one adultery. Second one cru Cruelty cruelty sorry నా ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా లేదు. క్రూయాలిటీ క్రూయాలిటీ అంటే ఏంటిదో నెక్స్ట్ చూద్దాం మనం. ఇది సెకండ్ వన్ వచ్చేసి క్రూయాలిటీ. క్రూయాలిటీ ఏంటంటే మెంటల్గా, ఫిజికల్గా, ఫైనాన్షియల్గా హెరాస్ చేయడం. నాకు ఇప్పుడు పైసలు కావాలనడము, ఇప్పటిది ఇప్పుడే కావాలి అని గొడవ పెట్టుకోవడం, కొట్లాడడం, కొట్టుకోవడము, ఇదంతా ఒకరొకరు దాని ఒకరు ఒకరి మీద ప్రయోగించడాన్నే క్రూయాలిటీ అంటారు. భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో గొడవ అవుతూ ఉండడం, ఒకరి మీద ఒకరు చాలా ఒత్తిడి తే ఒత్తిడి తేవడం, ఇలాంటిది. ఇది ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే మనము హిందీలో మాస్టర్ షెఫ్లో ఫేమస్ కునాల్ కపూర్ వాళ్ళ వైఫ్ వైఫ్తో కూడా క్రూయాలిటీ అవుతుంది అనేసి ఇది ఒక ఎగ్జాంపుల్ కేసు. వైఫే బ వాళ్ళ హస్బెండ్ని చాలా క్రూయాలిటీ చేస్తుండే, చాలా సతాయిస్తుండే. ఇది ఒక example. Second one. Third one వచ్చేసి డెజర్షన్. ఇది ఇది ఏంటంటే డెజర్షన్ ఏంటంటే ఒకరికొకరు కేర్ చూపించుకోకపోవడం. ఒకే ఇంట్లో ఉన్న ఏమీ హెల్ప్ చేసుకోకుండా, భార్యాభర్తలు అంటే ఎలా ఉంటారో తెలుసు కదా, అవి ఏవి కాకుండా విడివిడిగా ఉంటున్నారు ఒకే ఇంట్లో. ఆ టూ ఇయర్స్ వరకు వాళ్ళు అలాగే ఉన్నారనుకోండి, వాళ్ళు డైవోర్స్ కింద పిటిషన్ వేసుకోవచ్చు. ఇది ఒక గ్రౌండ్ కింద ఒక గ్రౌండ్ తీసుకొని వీళ్ళు ఇట్లా చూడట్లేరు, వంట చేయట్లేదు, నాకు అన్నం పెట్టట్లేదు, ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ కూడా డిసిషన్ కిందికి వస్తాయి. ఈ టూ ఇయర్స్ వాళ్ళు ఎవరైనా కేర్ చేయడం మానేసిర్రు ఒకరిదొకరి మీద, వాళ్ళు ఇది ఒక గ్రౌండ్ కింద చూపించి వాళ్ళు డైవోర్స్ తీసుకోవచ్చు. ఓకేనా? ఇది ఒక third desertion. First adultery, second cruelty, third desertion. Fourth ground ఏంటిదో చూద్దాం. Religion conversion, not Hindu anymore. అంటే ఇప్పుడు ఒక భార్య భర్త దాంట్లో భర్త అయినా భార్య అయినా ఎవరో ఒకరు రిలీజియన్ చెప్పకుండా మతం మారిపోతారు. మతం మారిపోయినారంటే వాళ్ళు అదొక గ్రౌండ్ కింద వాళ్ళు డైవర్స్ చేసుకోవచ్చు. మతం మారిపోయినారు అనేసి ఇది ఒక గ్రౌండ్. ఓకేనా? ఫిఫ్త్ వన్ వచ్చేసి మెంటల్ డిజార్డర్, ఇన్క్యూరబుల్. అంటే వాళ్ళు పిచ్చి వాళ్ళు అయిపోతారు. అంటే అది కరెక్ట్, ఇంకా వాళ్ళకి ఎలాంటి డిజీజ్ అంటే వాళ్ళు జీవితంలో ఇంకా వాళ్ళు కరెక్ట్ అవ్వలేరు. అదొక గ్రౌండ్ కింద వేసుకోవచ్చు. సిక్స్త్ వన్ వచ్చేసి కమ్యూని కమ్యూనికేషన్ వెనరల్ డిజీజ్. అంటే ఇదొక హెచ్ఐవి టైప్. హెచ్ఐవి అంటే అది venereal sexual diseases type. Seventh one మనం ముందు చూద్దాం ఇంకా. సెవెంత్ వన్ వచ్చేసి రినౌన్స్డ్ వరల్డ్. వరల్డ్ వరల్డ్ నుంచి రినౌన్స్ అంటే అతను సన్యాసం తీసుకోవడం. సన్యాసం తీసుకొని వెళ్ళిపోయిండు.
ఇదొక గ్రౌండ్. సెవెంత్ వన్ వచ్చేసి సాధు అవ్వడము, సన్యాసం తీసుకోవడం ఇది. ఎయిత్ వన్ వచ్చేసి disappear for period of seven years. Disappear అంటే కనిపించకుండా వెళ్ళిపోయిండు, మిస్సింగ్ అయిపోయిండు. ఒకవేళ ఏడు సంవత్సరాల వరకు రాలేడు, అది మిస్ అయిపోయి. దాని కింద కూడా ఈ ఈ grounds కింద మనం ఈ వీటిలో ఎయిట్ వాటిలో ఏదైనా ఒక గ్రౌండ్ ఉన్నా మనం Divorce పిటిషన్ వేసుకోవచ్చు. ఎందులో? సెక్షన్ థర్టీన్ సబ్ క్లాస్ వన్లో. ఇంకో నైన్ grounds ఉన్నాయి అన్నాను కదా, ఇంకొక గ్రౌండ్ ఉంది, అది ఓన్లీ ఉమెన్కి మాత్రమే చెందుతుంది. అదేంటిదో మనం ముందు చూద్దాం.
ఇది నైన్త్ గ్రౌండ్, ఓన్లీ ఉమెన్కే, ఉమెన్ మాత్రమే వేసుకోవచ్చు ఈ గ్రౌండ్లో. ఇది సెక్షన్ థర్టీన్ వన్లో మళ్ళా సబ్ క్లాజ్ సబ్ డివిజన్ అయింది. సెక్షన్ థర్టీన్ వన్ క్యాపిటల్ ఏలో ఈ లాస్ట్ గ్రౌండ్ మనం చదువుదాం. So first related to break down theory of divorce. ఈ ఒక్క గ్రౌండ్ మాత్రం మనం థియరీ సెకండ్లో చూస్తాం. ఆ eight grounds theory one guilt or fault theory చూసినాం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్. కానీ ఇది మాత్రం second theory break down theory of divorce nineteen sixty ఫోర్లో చూడాలి. ఓకేనా? ఇది రిలేటెడ్ టు ఈ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండ్ వరకు ప్రతి ఒక్కటి లింకప్ అయ్యే ఉన్నాయి. ఎలా ఎలా లింక్ చేయాలో నేను చెప్తున్నాను, ప్లస్ స్క్రీన్ పైన చూపిస్తున్నాను. మీరు ఒక బుక్లో నోట్ చేసుకొని నీట్గా అర్థం చేసుకోండి నేను చెప్పినది చెప్పినట్టు. ఓకేనా? నేను ఎలా అయితే స్క్రీన్ పైన చూపిస్తున్నానో నేను అలాగే చెప్తున్నాను, మీరు మాత్రం కాన్సన్ట్రేట్గా వినండి. ఓకేనా? నేను త్రీ థియరీస్ చెప్పాను, అందులో సెకండ్ థియరీ మాత్రమే ఈ నైన్త్ గ్రౌండ్కి ఈ నైన్త్ గ్రౌండ్కి మనకి ఉపయోగిస్తుంది. ఫస్ట్లో నేను సెక్షన్ థర్టీన్లో only wife has additional ground under section thirteen. ఇది గ్రౌండ్ నైన్లో సెకండ్ థియరీకి బ్రేక్ రిలేటెడ్గా ఉంది. ఇది ఒక break down theory of divorce nineteen sixty ఫోర్ది. మనం ఏంటి ఏంటియో చూద్దాం. ఇందులో section thirteen sub clause one ఏలో నైన్త్ గ్రౌండ్ ఏంటిది? ఇది ఓన్లీ ఉమెన్కి మాత్రమే వర్తిస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ ఉమెన్స్ మాత్రమే ఈ గ్రౌండ్ కింద Divorce వేసుకోవచ్చు.
So break down of marriage, judicial separation one year తర్వాతనే వేసుకోవాలి. Restitution of conjugal rights one year తర్వాతనే వేసుకోవాలి. ఇంకా డెప్త్గా వెళ్దాం. సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. ఇప్పుడు మ్యారేజ్ అయ్యి వన్ డే అవుతుంది, టూ డేస్ అవుతుంది. ఆ ఉమెన్ భార్య, వైఫ్ అండ్ హస్బెండ్లో వైఫ్ వెళ్ళిపోయింది చెప్పకుండా వాళ్ళ ఇంటికి. వెళ్ళిపోగానే నెక్స్ట్ డేనే ఈ గ్రౌండ్ కింద పిటిషన్ వేసుకోవడానికి లేదు, దానికి టైం లిమిట్ ఉంటుంది. వన్ ఇయర్ తర్వాతనే మనము వేసుకోవాలి డైవోర్స్కి, ఓకేనా? ఈ గ్రౌండ్ చూయించి. రెస్టిట్యూషన్ ఆఫ్ కంజుగల్ రైట్స్ అంటే ఏంటిదంటే చిన్న చిన్న వాటి, వాళ్ళ భర్త తిడతాడు వంట కరెక్ట్ చేయలే అనేసి, వాళ్ళ హస్బెండ్ పనికి వెళ్ళాడు, కరెక్ట్గా చూసుకోడు, ఇవన్నీ కంజుగల్ రైట్స్. మనం చిన్న చిన్న వాటినైనా సరే టైం లిమిట్ వన్ ఇయర్ తర్వాతనే వేసుకోవాలి అనేసి చెప్తుంది ఈ నైన్త్ గ్రౌండ్. ఏంటి సెక్షన్ చాలా ఇంపార్టెంట్, నేను అప్పటి నుంచి ప్రీవియస్లో చెప్తూనే ఉన్నాను, చూడండి. ఇప్పుడు ఇంపార్టెంట్ టాపిక్ ఇది, grounds available only to wife. ఈ grounds ఏవైతే ఉన్నాయో మనము స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, థ సెక్షన్ థర్టీన్ సబ్ క్లాస్ టూలో ఓన్లీ grounds వైఫ్కే ఉంటాయని చెప్పుకున్నాం కదా, అవి ఏంటి ఏంటియో మనం చూద్దాం ఇందులో. ఫస్ట్ వచ్చేసి second marriage prior to nineteen fifty five. Nineteen fifty five నుంచి సెకండ్ మ్యారేజ్ ఎవరైతే చేసుకున్నారో వాళ్ళు డైవర్స్ ఇవ్వచ్చు, ఓన్లీ ఉమెన్. హస్బెండ్ ఇష్టం లేకపోయినా రేప్ కిందికే వస్తుంది, ఇష్టం లేకపోయినా సెక్స్ చేస్తే అది రేప్ కిందికే వస్తుంది కాబట్టి ఇది ఒక గ్రౌండ్. హస్బెండ్ థర్డ్ వన్ వచ్చేసి husband pays maintenance staying apart for one year. అంటే ఒక హస్బెండ్ ఆమెకి వన్ ఇయర్ నుంచి మెయింటెనెన్స్ ఇస్తున్నాడు, వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ తర్వాత ఆమె ఈ గ్రౌండ్ కింద వన్ ఇయర్ అయిపోయింది మెయింటెనెన్స్ కడుతున్నాడు నా హస్బెండ్ అని డైవర్స్ తీసుకోవచ్చు. ఫోర్త్ వన్ ఇంపార్టెంట్, ఇది మనం ముస్లిం లాలో కూడా చూసినాము. ఒక అమ్మాయికి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మ్యారేజ్ చేస్తే ఆ అమ్మాయి ఎయిటీన్ ఇయర్స్ వచ్చే వరకు కూడా నాకు ఇష్టం లేదు ఈ మ్యారేజ్, నేను ఈ మ్యారేజ్లో ఉండను, నేను వెళ్ళిపోతాను అంటే కూడా తను వెళ్ళిపోవచ్చు. ఇది ఫోర్త్ ఫోర్త్ పాయింట్. ఈ ఫోర్ పాయింట్స్ కూడా నైన్త్ గ్రౌండ్లో ఓన్లీ ఉమెన్కి మాత్రమే, గర్ల్ మాత్రమే ఈ grounds కింద. నైన్త్ గ్రౌండ్ అయిపోయింది కదా ఓన్లీ ఉమెన్స్ గురించి. నెక్స్ట్ ఇది న్యూ టాపిక్, లాస్ట్ వీడియోలో last topic, new topic, mutual consent divorce nineteen seventy six. ఇది ఏ థియరీ చూడాలి? థర్డ్ థియరీ. నేను చెప్పాను కదా కన్సెంట్ థియరీ ఆఫ్ డైవోర్స్. ఇద్దరు ఇద్దరు అంగీకార ప్రకారమే వాళ్ళు డైవోర్స్ తీసుకోవచ్చు, తప్పు లేదు, ఒక్కరొక్కరికి తప్పు లేదు, ఎటువంటి తప్పు చేయలేరు.
వీళ్ళు Divorce తీసుకోవచ్చు. ఓకేనా? లాస్ట్ పాయింట్ జాగ్రత్తగా వినండి, ఇంపార్టెంట్ టాపిక్, స్కిప్ చేయకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మనం ఏఐబి ట్వంటీని క్రాక్ చేయాలి ఫస్ట్ అటెంప్ట్లోనే, అంటే నా వీడియోస్ చూడండి మీరు. ఓకేనా? Mutual consent divorce theory consent థియరీలో ఉంది. మనం నెక్స్ట్ టాపిక్ చూద్దాం. Mutual consent divorce nineteen seventy సిక్స్లో ఇది కన్సెంట్ థియరీ కిందికి వస్తుంది. Section thirteen capital B of Hindu marriage యాక్ట్లో మనం ఇది పరిగణిస్తాము. ఈ అమెండ్మెంట్ అయింది ఎప్పుడంటే nineteen seventy six. Consent theory nineteen seventy six తర్వాత ఎప్పుడైనా మ్యారేజ్ అవ్వనియండి, marriage at any time, wife and husband together petition, వాళ్ళిద్దరూ అంగీకార ప్రకారమే పరస్పర అన్నీ వాళ్ళే సార్ట్అవుట్ చేసుకుంటారు. ఎటువంటి గొడవలు ఉన్నా ఏ ఉన్నా వాళ్ళిద్దరు మాట్లాడుకొని వచ్చి కోర్టులో పిటిషన్ వేసుకోవాలి. దీన్నే మ్యూచువల్ కన్సెంట్ Divorce అని అంటారు. చెప్పాను కదా, వాళ్ళ తప్పు లేదు కానీ వాళ్ళు ఉండలేరు. ఇంకా నా నా వల్ల అవ్వట్లేదు, నేను నాకు ఈ మ్యారేజే ఇష్టం లేదు అసలు, నేను ఉండలేను అనే వాళ్ళు ఈ మ్యూచువల్ కన్సెంట్కి ఇద్దరు కలిసే వెళ్ళాలి. వీటికి grounds ఏంటి అంటే two types of grounds. Grounds of mutual కన్సెంట్కి separately living for one year, వాళ్ళు దూరంగా ఉండి మాట్లాడుకోవట్లేదు అసలు, వాళ్ళ ఇద్దరి మధ్యలో ఏమీ లేదు, సప్ చాలా దూర దూరంగా ఉంటున్నారు వాళ్ళు, అంటే వాళ్ళు మ్యూచువల్ కన్సెంట్ కిందికి వన్ ఇయర్ తర్వాత వెళ్ళొచ్చు. నెక్స్ట్ డైరెక్ట్ సిక్స్ మంత్స్ తర్వాతే మ్యూచువల్ కన్సెంట్కి వెళ్ళి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. టైమింగ్ లిమిట్ కంపల్సరీ ఉండాలి మనకి. నేను నెక్స్ట్ నెక్స్ట్ దీని దీని తర్వాత టైమింగ్ లిమిట్స్ ఎంతెంత ఉండాలి అనేసి చెప్తాను. ఎందుకంటే మ్యారేజ్ అవ్వగానే త్రీ డేస్లో గొడవలు వస్తాయి, వాళ్ళు వెళ్ళి పిటిషన్ వేసుకోవచ్చు అంటే అందరూ అదే పని చేస్తారు. సో మన సో వాళ్ళు త్రీ డేస్ కాగానే వచ్చేసి నాకు డైవర్సీ అంటే ఎవ్వరు ఇవ్వరు. కోర్టులో కూడా ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ వాటి టైం లిమిట్స్ తర్వాతనే వాళ్ళు వచ్చేసి పిటిషన్స్ వేసుకోవాలి. కానీ ఇప్పుడు మ్యారేజ్ అవ్వగానే టూ డేస్లోనే గొడవలు అవుతాయి, ఆ టూ డేస్లోనే వచ్చేసి పిటిషన్ వేసుకోవాలంటే అందరు అదే చేస్తారు ఇంకా. సో కోర్టు కూడా ఫస్ట్ చూస్తుంది వాళ్ళకి జెన్యున్గా గొడవలు ఉన్నాయా, వాళ్ళు జెన్యున్గానే వాళ్ళు ఉండలేకపోతున్నారా, వీళ్ళకి వర్కౌట్ అవుతుందా అవ్వదా. మోస్ట్లీ కోర్ట్స్ అన్ని కోర్ట్స్ మన ఫ్యామిలీ కోర్ట్స్ అన్నీ కూడా భార్యాభర్తలని కలపడానికే చూస్తుంది. ఓకే, సో ఫస్ట్ వీటికి టైం లిమిట్స్ ఉంటాయి. ఆ టైం లిమిట్స్ ఏంటియో మనం చూద్దాము. స్క్రీన్ పైన ఉన్నాయి కదా, మీరు మాత్రం స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.
సో టైం లిమిట్స్ ఏంటిదో చూద్దాం. ఒక నార్మల్ డైవర్స్, ఎటువంటి డైవర్స్ అయినా, అది వైఫ్ అండ్ హస్బెండ్ ఎటువంటి డైవర్స్ ఇచ్చినా వాళ్ళు కంపల్సరీ మ్యారేజ్ డేట్ నుంచి కౌంట్ చేయాలి. వన్ ఇయర్ అవుతుందా, ఫస్ట్ యానివర్సరీ అయిపోయాకనే వాళ్ళు పిటిషన్ వేసుకోవాలి. అంత వన్ ఇయర్ ముందులో వేసుకోవడానికి లేదు. ఇదే చెప్తుంది. Date of marriage to date of marriage to date of filing to any divorce petition waiting period is one year. ఒక మ్యారేజ్ డేట్ నుంచి నెక్స్ట్ యానివర్సరీ వచ్చే వరకు వాళ్ళు పిటిషన్ వేసుకోవడానికి లేదు. మ్యూచువల్ కన్సెంట్లో మాత్రం సిక్స్ మంత్స్కి వాళ్ళు వేసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. నేను స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదా, అది మీరు చూసుకోండి, స్కిప్ చేసి చదివి నా వీడియోని సబ్స్క్రైబ్. సెకండ్ వన్ వచ్చేసి date of filing of petition for mutual consent minimum six months waiting period అని చెప్పుకున్నాం కదా. సిక్స్ మంత్స్ తర్వాత వాళ్ళిద్దరు కలిసి వెళ్ళి వాళ్ళు వేసుకోవచ్చు. ఒకవేళ ఇద్దరిలో నుంచి ఒక్కళ్ళు కూడా నాకు ఇష్టం లేదు అని అనుకుంటే వాళ్ళు డైరెక్ట్ వెళ్ళి విత్డ్రా చేసుకోవచ్చు. ఒక్కరైనా జడ్జికి నాకు ఇష్టం లేదు ఈ మ్యూచువల్ కన్సెంట్ అంటే అది డిస్మిస్ అయిపోతుంది ఆ petition. Withdrawal consent any party with withdrawal petition అయితే ఇద్దరు కూడా ఏదైనా చేసుకోవచ్చు. వాళ్ళ డిసిషన్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళు వద్దంటే వద్దు, కావాలంటే కావాలి. Decide to go with divorce అంటే ఒకవేళ ఇద్దరికి డి కావాలి, మాకు డైవర్స్ కావాలి అంటే maximum time period eighteen months ఉంటుంది. ఆ పిటిషన్ అలౌ అయినాక కూడా మళ్ళీ వాళ్ళు అబ్జర్వేషన్కి చెప్తారు. So me mutual consent petition six months తర్వాత ఫైల్ చేస్తే అది అలౌ అయిపోయింది వాళ్ళిద్దరి ప్రకారమే. సో జడ్జి దానికి కూడా టైం ఇస్తాడు, వాళ్ళు డైవర్స్ తీసుకుంటానికి అలా వాళ్ళు అర్హులా కాదా అనేసి. సో జడ్జి దానికి టైం లిమిట్ ఇస్తారు. మళ్ళీ వన్ ఇయర్ తర్వాత ఇంకో డేట్ ఉంటుంది. ఆ డేట్కి వచ్చేసి మాకు ఒప్పుకుంటున్నారా అంటే వాళ్ళు అప్పటికైనా ఛాన్స్ ఇస్తారు. మీరు ఒప్పుకుంటున్నారంటే డైవర్స్, లేదు అంటే మళ్ళీ డిస్మిస్. అలానే టైం లిమిట్ వన్ ఇయర్ పెడతారు. ఆ వన్ ఇయర్ తర్వాత వాళ్ళకి కౌన్సిలింగ్ ఉంటుంది, ఎందుకు విడిపోతున్నారు అది ఇది అనేసి. ఆ మధ్యలో చేంజెస్ ఉన్నా ఓకే ఛాన్స్ ఇస్తారు. వాళ్ళు అప్పటికీ నాకు డైవర్స్ కావాలి ఇద్దరు అనుకుంటే ఎయిటీన్ మంత్స్ తర్వాత వాళ్ళకి విడిపోవడానికి ఫుల్ అథారిటీస్ ఉంటాయి.